హాయ్ ఎవరివన్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కార్తీక మాసం రెండో రోజు కదండి ఇవాళ. ఇవాళ స్పెషల్ ఏంటి తెలుసా? భగిని హస్త భోజనం. అన్నదమ్ములు పిలిచి వాళ్ళ కడుపు నిండుగా భోజనం పెట్టి వాళ్ళు ఇచ్చిన కానుకలు మనం తీసుకుంటే మనకి వాళ్ళకి చాలా మంచిదండి. మీరైతే పిలుచుకున్నారా, సెలబ్రేషన్ చేసుకున్నారా? నేనైతే ఇప్పుడు అరటిపువ్వు పులుసు చేస్తున్నా, చేసి చూపిస్తున్నానండి. కార్తీక మాసంలో అరటిపువ్వు దానం చేసిన మంచిది. అయితే అరటిపువ్వు తొక్కలో క్యాప్స్, అది డొక్కల్లాగా ఉంటాయి కదండి ఆ కప్పులు, ఆ కప్పుల్లో కూడా దీపం పెడితే చాలా మంచిది తులసమ్మకి. వీడియోలో చూపించిన విధంగా అరటి పువ్వును బాగా ఒలిచేసి మనం ఆ మిక్సీ ఆ పువ్వుని మిక్సీ చేసుకున్న తర్వాత వాటర్తో శుభ్రంగా కడిగి పిండుకుంటే పిప్పులాగా వస్తుందండి. ఆ పిప్పుతోనే పులుసు తయారు చేస్తాము. ఫస్ట్ ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసుకొని తిరగమూత వేసుకొని దాంట్లో ఈ అరటి పువ్వుని శుభ్రంగా వేగించుకున్నాక చింతపండు పులుసు వేసుకొని తగినంత ఉప్పు, పసుపు, చిన్న బెల్లం ముక్క వేసుకున్న తర్వాత వరిపిండి నీళ్ళు కలిపి బ్యాటర్ని తయారు చేసి ఆ పులుసులో కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా మరిగితే చిక్కగా దగ్గరగా అవుతుందండి. ఇదేనండి అరటిపువ్వు పులుసు. పురాతనమైన వంటకం ఇది, చాలా మంచిది హెల్త్కి కూడా. మీరు ట్రై చేయండి. కార్తీక మాసంలో కంపల్సరీగా తినాలి, ఇది అరటిపువ్వు తినాలి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.